ప్రకాశం జిల్లా పెదదోర్నాల పట్టణంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ వేణుగోపాలరావు జెండా వందనం చేసిన గణతంత్ర వేడుకలు నిర్వహించారు. ఇక స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ అంకమరావు తమ సిబ్బందితో జెండా వందనం నిర్వహించారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ గుమ్మా పద్మజ ఎంపీడీఓ జెండా ఆవిష్కరణ చేసి జెండా వందనం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నాజర్ మాట్లాడుతూ మన భారతదేశానికి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిందని, భారతదేశ జీవితాన్ని నిష్పక్షపాతంగా భారతదేశ జీవితాన్ని గణతంత్ర దినోత్సవంగా ధృవీకరించబడిన రోజు అని, ఎంతో మంది యోధుల త్యాగ ఫలితమే ఈ గణతంత్ర దినోత్సవమని తెలియజేశారు.
ఆ కమిటీలోని సభ్యులందరూ కూడా వివిధ దేశాల్లో ఉన్నటువంటి చట్టాలను కానీ రాజ్యాంగాన్ని అనుసరించి వాళ్ళు ఒక క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మనకు రాజ్యాంగం తయారు చేయడం జరిగింది. ఆ రాజ్యాంగం తయారు చేయడానికి మనకి దాదాపుగా రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు టైం పట్టింది. ఈ రాజ్యాంగం మనకి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తారీఖున ఆమోదించడం జరిగింది. అది ఆమోదించడం జరిగిన తర్వాత రెండు నెలల తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున ఇది చట్టబద్ధత కల్పిస్తూ ఆ రోజు నుంచి కూడా మనం ప్రతి సంవత్సరం కూడా జనవరి ఇరవై ఆరో తారీఖున దేశవ్యాప్తంగా మనం జనవరి ఇరవై ఆరో తారీఖున గణతంత్ర దినోత్సవ వేడుకలను మనం జరుపుకుంటున్నాము. కావున ప్రతి ఒక్కరు కూడా మన స్వాతంత్ర సమరుల ఆశయాలను గుర్తు చేసుకుంటూ వాళ్ళ అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు.
జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరు నా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. అలాగే దీనికి ప్రధాన గల కారణం, మనం రెండు వందల సంవత్సరాల క్రితం రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారికి అన్యాయాలకు ఆగడాలకి విముక్తి కలిగి మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకి స్వాతంత్రం రావడం జరిగింది. అయినప్పటికీ మనకు మన నిర్ణయాలు మనం తీసుకునే వాళ్ళం కాదు, మనకంటూ ఒక స్వేచ్ఛ ఉండేది కాదు. బ్రిటిష్ వాళ్ళు ఎలా చెప్తే అలా చేసేవాళ్ళు. కానీ మన అందరిలో మార్పు రావడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనలో మంచి స్వతంత్ర, స్వేచ్ఛ, సమానత్వం వంటి ఆలోచనలు తీసుకురావడానికి పంతొమ్మిది వందల యాభైన పంతొమ్మిది వందల యాభైన భారత రాజ్యాంగం రచించి, ప్రపంచంలో కల్లా అతిపెద్ద భారత రాజ్యాంగం రచించి మనకంటూ ఒక స్వేచ్ఛ, స్వతంత్రం, సమానత్వం ఇటువంటివన్నీ అందులో భద్రపరిచి మనకి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున లిఖిత పూర్వకంగా ప్రపంచంలో కల్లా అతిపెద్ద రాజ్యాంగం నిర్మించి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మనం అందుకే అందరం కూడా జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. మన గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పద్దెనిమిది పదకొండు నెలల పద్దెనిమిది రోజులు భారత రాజ్యాంగాన్ని రచించి, ప్రపంచంలో ఉన్న అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించి, మనందరం కూడా ఈ రోజు ఇలా స్వేచ్ఛగా సమానంగా మన పనులు మనం చేసుకుంటూ మన నిర్ణయాలు మనం తీసుకుంటున్నామంటే దానికి మూల కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మన స్వతంత్రం రావడానికి ఎందరో మహానుభావుల ప్రాణత్యాగాల ఫలితంగానే ఈ రోజు మన స్వతంత్ర దినోత్సవ వేడుకలు కానివ్వండి, అలాగే గణతంత్ర దినోత్సవం వేడుకలు కానివ్వండి ఈ రోజు మనం జరుపుకుంటున్నాము. దీని స్వతంత్రం రావడానికి అలాగే గణతంత్ర దినోత్సవం రావడానికి గల ముఖ్య నాయకులు ఎవరంటే గాంధీజీ గారు కానివ్వండి, అలాగే అల్లూరి.